బస్ డ్రైవర్గా నటిస్తున్న టాప్ హీరోయిన్. వెండి తెరపై ఎన్నో డేరింగ్ పాత్రలు పోషించిన సీనియర్ యాక్టర్ Radhika సరికొత్త పాత్రలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఆమె ఇంతకు ముందెప్పుడూ పోషించినటువంటి, ఎవరూ ఊహించినటువంటి పాత్ర ఇది. Radhika నటిస్తున్న తాజా చిత్రం ఇప్పుడి వెల్లుం. ఉదయనిధి, మంజిమా మోహన్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రానికి గౌరవ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో Radhika హీరో తల్లిగా బస్ డ్రైవర్ పాత్రలో నటిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం చిత్రీకరణ ప్రారంభించడానికి ముందే బస్ డ్రైవింగ్ కూడా నేర్చుకున్నారట Radhika. విల్లుపురం నుంచి నిపుణులు ప్రత్యేకంగా చెన్నైకి వచ్చి మరీ Radhikako బస్ డ్రైవింగ్ నేర్పించినట్టు తెలుస్తుంది. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చాలా తక్కువ రోజుల్లో Radhika బస్ డ్రైవింగ్ నేర్చుకున్నారట. ఇది అందరినీ ఆశ్చర్యపరిచిందట. ఇప్పుడు సెట్స్లో ఎవరి సహాయం లేకుండానే నిజమైన డ్రైవర్గా బస్ నడిపేస్తున్నారని తెలుస్తుంది. త్వరలో రాబోతున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని Radhika బస్ శిక్షణ పొందుతున్న వీడియోను విడుదల చేసేందుకు గౌరవ్ బృందం ప్లాన్ చేస్తుందట.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం కాటమరాయుడు. శృతి హాసన్ కథానాయిక. డాలీ డైరెక్షన్ వహిస్తున్నారు. శరత్ మారర్ నిర్మాత. కాటమరాయుడు టీజర్ శనివారం సాయంత్రం విడుదల.